Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఇక మనకి రాఖీ పౌర్ణమి కదా, ఈ రాఖీ పౌర్ణమికి ఇలాగ మనం చక్కగా ఇంట్లోనే ఇలాగ ఎమ్మి ఎమ్మిగా లడ్డూని చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను కొబ్బరి ముక్కల్ని ఇలాగా స్లైసెస్గా సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకున్నాను. వేసుకుని చక్కగా మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకొని ఇక ఇప్పుడు దీన్ని మనం ఒక కప్పుతోటి కొలుచుకుందామండి, ఎంత అయినది అనేసి. ఇలాగ ఈ కప్పుతోటి ఇక్కడ నాకు ఒక 2 కప్స్ వరకు కూడా ఈ కొబ్బరి పొడి వచ్చిందండి. ఒక ప్లేట్లోకి వేస్తున్నాను. ఇక ఇప్పుడు అదే కప్పుతోటి మనం 2 కప్స్ కొబ్బరి పొడి అయినది కదా, సో అందుకోసం అనేసి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుము తీసుకున్నానండి. ఇక ఇప్పుడు ఆ బెల్లం తురుముని స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి వేసుకోవాలండి. వేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని ఇలాగ కలుపుకుంటూ చక్కగా మనం బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బెల్లం అనేది కరిగిపోయింది. ఇక ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలండి. చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి వేసుకొని కొంచెంసేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ ఇలాగ డైరెక్ట్గా కొబ్బరి పొడి వేసానండి. ఇలాగ కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం రెడీ చేసాం కదా బెల్లం సిరపు, ఇక అది వేసుకోవాలండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా ఈ బెల్లం సిరప్ మొత్తం కూడా ఈ కొబ్బరి పొడికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసిపోయిందండి. జస్ట్ ఇంకొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి ఇలాగ కలుపుకుంటూ. ఇలాగ ఫ్రై చేసుకొని ఇక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఇక్కడ కొంచెం నేను ఎలాచీ పౌడర్ వేసాను. ఇక ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవటం వల్ల మంచిగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి రుచి కూడా. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని మనం కొంచెంసేపు చల్లారనివ్వాలండి. మరీ పూర్తిగా చల్లారవద్దు, కొంచెం హీట్ ఉన్నప్పుడే మనం ఇక ఇలాగా కొబ్బరి ఉండలు చుట్టేసుకోవాలండి.
కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయండి. జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఇక ఇలాగే సేమ్ మొత్తం కూడా మనం ఇలాగ కొబ్బరి ఉండలు చేసుకొని ప్లేట్లోకి వన్ బై వన్ పెట్టుకుంటూ చక్కగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలాగ అన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా చాలా సింపుల్గా చేసుకునే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.